ఇరిగిల రామకృష్ణారెడ్డి గారు, ఏసిరెడ్డి వీరారెడ్డి గారు, త్రిపురం నరసింహారెడ్డి గారు, సామల కిషోర్ రెడ్డి గారు.
కే అన్న వెంకటేష్ అన్న కొద్దిగా సైడ్ కొద్దిగా. Thank you అండి, thank you మిత్రమా.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో Kvs bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలు ఉన్నాయి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పోలీస్ శాఖ వారు మీరు వస్తే కానీ మేము ఎంత చెప్పినా కూడా ఇక్కడ ఏం ప్రయోజనం లేకుండా పోయింది, పంపించాలండి. మొత్తం కోర్టులోకి వచ్చేసారు, అది కరెక్ట్ కాదు బాబు. మీకే చెప్పేది ఎందుకు చెప్పండి, అక్కడ వెళ్ళాలి మీరు.
పదకొండు జతలండి జూనియర్ విభాగంలో. మొట్టమొదటి జత ప్రదర్శనలో ఉందండి, కుర్రా వెంకటేష్ యాదవ్ గారి గిత్తలండి.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఆ రికార్డు రెండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కదలకుండా కూర్చో, కదలకుండా కూర్చో.
బాబా అటు ఇటు తిరగొద్దు మీరు.
శ్రీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్.
ఇది కూడా ఇరవై ఎనిమిది
ఓ అమ్మ, అది ఎలా పడది, తాడు పడదు పాపం,
ఇరవై ఐదు సీనియర్ కట్టింది. సీనియర్కి ఇరవై
నువ్వెల్లా పడదు పాపం.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమండే ప్యాకెట్లు అవి ఉపయోగించకూడదట్టు బాబు, మీకే చెప్పేది. అటువైపు ఉపయోగించుకోండి, అటువైపు ఉపయోగించుకోండి, ఇటు మాత్రం ఉపయోగించొద్దు. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు రెండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు.
ఆడపోయి చెరుకు రసం తాగిన ఏడున్నాయిరా నీళ్ళు ఏడానికే
చూడమ్మ
వచ్చి తాపించండి. అవుతారా నువ్వు రాకుండా మళ్ళీ ఇదంతా అఫీషియలా నువ్వు మామూలు తాగరా.
పాపం యాంకర్ ముట్టుకొని ముట్టుకొని గొంతు
ఊరి కోసం మొక్కులు
ఇట్రా నాన్న, ఇట్రా ఇట్రా లోపలికి రా. పిచ్చింది ఉందా? నువ్వు ఎందుకు టెన్షన్ పడుతుంది? ప్రశాంతంగా కూర్చొని నిన్ను ఎవరు అడ్డు అన్నారు?
నేను మాట్లాడేది నిజం అట్టగానే ఉంటుందిరా,
వీరారెడ్డి మాస్టర్కి స్వాగతం, సుస్వాగతం.
ఏమన్నా పరువు తీసు
ఆ గిలాస్ ఎడబట్టుకున్నారా? గిలాస్ ఎడబట్టుకున్నారా?
వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏ లేవు అక్కడ ఆడమంచి
మన ఈ ప్రదర్శనలో బహుమతి దాత
అరే ఐదుగురు దాపించారు రా, ఇంకా ఒక్కడికి దాపేమన్నా
అభిమానం ఉండాలి కానీ ఎట్టని పట్టుకుని రావచ్చు పాపం. వాళ్ళు గొంతు వింటున్నాను పాపం. అది నువ్వే ఇచ్చేవాళ్ళగా మందు నైట్ ఇప్పుడైతే వాళ్ళు అందరు కలిసి పోతారు మనల్ని.
కాదు మంది ఇప్పుడు ఇప్పుడైతే నాకు అది బాగా
అడుగులు తేడా చెప్తున్నాడు. ఎందుకు
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్లపురం మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి మీ జత.
ఇవాళ లేదు.
నువ్వేనా?
ఎందుకంటే
వేరే వాళ్ళు దొర వస్తే సార్
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా గురువే వస్తే
మొట్టమొదటి జతగా జూనియర్స్ విభాగంలో
బాగానే కూర్చున్నాం. మళ్ళా ఇద్దరు రెండు మాట కూర్చుని రావడం రెండు రెండు టన్నులు రెండు టన్నులు రెండు రెండు టన్నులు నేను రెండు టన్నులే మూడు టన్నుల పెద్ద బండి
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్.
అమ్మ ఇది కూడా పడుతుంది ఆపటం పడుతుంది. ఏంది అమ్మ ఆపటం ఏంది? రెండు ఆపా అమ్మ పడుతుంటారు. నేను అది కూడా మూడు అడుగులు
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అందరూ పొరుగు చేసిన వాడుతుంది, ఒక్కడు కూడా పోతుంది అవుతుందో.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కీర్తిశేషులు వర్రా రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వర్రా నాగేందర్ రెడ్డి గారు, వర్రా రాజశేఖర్ రెడ్డి గారు జూనియర్ బండను బహుకరించారు. శ్రీ స్వయంబుద్ధి శంభులింగేశ్వర స్వామి దేవస్థానానికి ప్రదర్శన నిర్వహించుకోవటానికి వారికి స్వామి వారి యొక్క ఆశీస్సుల వేళ ఉండాలని ప్రార్థిస్తున్నాము. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కీర్తిశేషులు వర్రా రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వర్రా నాగేందర్ రెడ్డి గారు, వర్రా రాజశేఖర్ రెడ్డి గారు జూనియర్ బండను బహుకరించారు. ఇప్పుడు ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి బండను
ఎవరు ఎప్పుడు పోయినావు?
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా.
ఒక అర్ధ గంటలో బయలుదేరుతా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సరే టాక్సీ సరే.
ఎందుకనిలే, ఫారిన్ వేరే డబ్బులు వస్తాయి కదా.
నేను నాకు వాళ్ళు మంచి సెట్ అయితే
అన్న sir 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 try try try
foreign పోతే కదా,
అవును అవును
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు
కోడి మనకులు వస్తారా? ఉందా? యాభై వేలు ఇస్తారు నాకు.
నాలుగు లక్షలు గ్యారంటీ.
అంటే
అటువైపు కోర్టులో వస్తున్నటువంటి వైట్ షర్టు పైన టవల్ వేసుకుని వైట్ లుంగి కట్టుకున్నటువంటి వారే కుర్రా వెంకటేష్ యాదవ్ గారి యజమాని. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది.
ఖర్చులు ఉంటాయి రా, ఇన్ని పక్కన పెట్టరా. ఒక నెల ఇవ్వండి రా, ఇంకా ఒక నెల ఉపవాసం ఉండరు.
కావటం మనం
మీరు
విభాగమునకు సమయము ఇరవై నిమిషములు.
రెండు లక్షలు ఏమైతే రా.
ఇంతకుముందు
ఈ ఈ దీంట్లోకి ఇదేనా ఫస్ట్?
ఇదే కొత్తది, పాతే అవి ఆడున్నవి.
ఏ పాత పాత ఇవాళ రావటం
పాతే
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎడ్ల పందాల కోర్టులో లోపల
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆకలేకపోతుంటే
అడిగి పోయినావు.
ఏంటంటే వాళ్ళు ఎన్నికి రమ్మని రా అబ్బే, ఎన్నికి రావును మళ్ళీ తగాలు పెట్టుకోవటం ఎందుకు మళ్ళీ?
సరే సరే సరే, నువ్వు సబ్ జూనియర్ అయితే జూనియర్ స్టార్ట్ చేశారు. రేపు సీనియర్, రేపు ఉదయం నాలుగు గంటలు
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ఆర్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎన్నికి రావును వాళ్ళని,
రేపు సీనియరు, రేపు సీనియర్ బావా.
ఏ రండి బాబు, మీరు ఎన్నికి రండి.
గత సంవత్సరం రికార్డ్ రెండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు.
మా వాళ్ళు మేము మరి
అందరూ మా వాళ్ళే.
అప్పుడు ఇప్పుడు
అన్నా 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 కొంచెం వాయిస్ రికార్డ్ అవుతుంది.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి జూనియర్స్ విభాగంలో బహుకరిస్తున్నటువంటి ట్రాక్టర్ ట్రాక్టర్ కూడా అక్కడే పక్కన ఏర్పాటు చేశారు.
ఇంట్లో వాయిస్ రికార్డ్ అవుతుంటే మాట్లాడబాక.
ఓల్డ్ రికార్డు పెరుమాల శివకృష్ణ యాదవ్ గారిదండి రికార్డు రెండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగులు చిల్లర ఉందండి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. గత సంవత్సరం రికార్డ్ రెండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు.
ఐదు నిమిషములు ఉన్నది.
ఫస్ట్ వచ్చింది సబ్ జూనియర్లో
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వచ్చింది ఇప్పుడే.
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు కుర్రా వెంకటేష్ యాదవ్ గారు
నూట యాభై బిట్టేసినాయి, నూట యాభై బిట్టేసినాయి.
ఫస్ట్ ఏమో రెండు ఒకరు మూడు ఒకరు వేసారు, ఇప్పుడు ఒకటే ఒకటి
మూడు నిమిషములు ఉన్నది.
నలభై
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పశు పోషకులు సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు పశు ప్రదర్శన నిర్వాహకులు సోమిశెట్టి ఆంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గత సంవత్సరం రికార్డును అధిగమించాలంటే రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. ఆటో చివరకు వెళ్ళి మరల తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు అధిగమించుతాయి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి K V S bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ రెండు రెండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు. తిరిగి ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగాయి గత సంవత్సరం.
ఈ మధ్య దొల్లు వచ్చిందేనా?
కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మి
సెకండ్ హాఫ్
ముప్పై సెకండ్లు ఉన్నది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్. సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ వెం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం. రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం. గత సంవత్సరం రికార్డ్ రెండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు.